వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో 5/12/2025న శుక్రవారం శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు హనుమాన్ చాలీసా పారాయణం ఉదయం 8 గంటల నుండి 108 సార్లు భక్తులందరూ కలిసి సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. భక్తులందరూ హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తదుపరి అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వామివారి దివ్య కృపా కటాక్షములు కలగాలని శ్రీ గుంటి ఆంజనేయ స్వామి దేవస్థాన కమిటీ వారు అన్నారు.
జై శ్రీరామ్. ఈ రోజు హనుమాన్ చాలీసా 108 సార్లు పారాయణ చేస్తున్నారు. ఇది ఒక దివ్యమైన పారాయణ. మన కోరికలు, ఏ కోరికలు కోరుకోనైనా 108 సార్లైనా, 54 సార్లైనా, 27 సార్లైనా, 13 సార్లైనా, 5 సార్లు, హనుమంతుడికి 5 సార్లు అంటే చాలా ఇష్టం. అలా అయినా సరే చేసి ఈ పారాయణ చేసి వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. మన వినుకొండ ఇలవేల్పు అయిన ఆంజనేయ స్వామి ఏ కోరికలు కోరినా సరే తీర్చే స్వామి ఈ ఆంజనేయ స్వామి. ఈ కమిటీ వాళ్ళందరూ కూడా కలిసి మన చైర్మన్ చిలుకూరు కోటేశ్వరరావు గారు, మేము మెంబర్స్ 8 మంది ఉన్నాం. అందరూ కలిసి కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొని అయ్యగారు కూడా మాకు సహకారం చేస్తూ అన్ని ప్రతి కార్యక్రమం కూడా జయం జయం చేస్తూ ఉంటాము. జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాద పద్మములకు దాసోహాలు సమర్పించుకుంటూ ఈ రోజు చాలా పవిత్రమైన రోజు అండి. ఎందుకంటే మా వినుకొండకే దేదీప్యమానమైనటువంటి శ్రీ గుంట ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము భాగవతులందరి దృష్టిలో చాలా భోగ్యంగా జరుగుతుంది. భక్తి అంటేనే ఆంజనేయుడు ఎలా ఉండాలో భక్తి ఆయన ఆచరించి చూపించాడు. కాబట్టి అటువంటి ఆంజనేయ స్వామి భక్తులు అంటే ఎలా ఉండాలి అంటే ఆయన శ్రీరామచంద్ర ప్రభువుకి ఎలా భక్తితో ఆయనకే కైంకర్యాలు చేసుకున్నారో అలానే మనందరము కూడా ఆయన బాటలో పయనించి ఉండాలి అని ఆయననే దిశానిర్దేశం చేసుకుంటూ కైంకర్యాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో బాగా బాగా జరగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు ఇక్కడ 108 సార్లు మేము నిర్వహించుకోవడానికి మేము సంకల్పం చేశాము. వినుకొండ వచ్చి గుంట ఆంజనేయ స్వామి గుడిలో ఇక్కడ చేసుకోవాలనేది ఒక సంకల్పంతో మేము రావడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ రవికుమార్ గారు మాకు తెలుసు. వారు ఈరోజు ఇలాగ చైర్మన్ గారికి చెప్పి మాకు ఇక్కడ మంచి అవకాశాన్ని కల్పించారు. వారు ఎంతో మమ్మల్ని సహృదయంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనం ఈ హనుమాన్ చాలీసా ఎందుకు చేయాలి అని అంటే, శ్రీరామ అంటే ఆ అక్షరంలోనే, ఆ మంత్రంలోనే ఆరుగురు దేవతలు ఉంటారు. అలాగే శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని మనము 108 సార్లు కానీ, 54 సార్లు కానీ, 27 సార్లు కానీ, 13 సార్లు కానీ మనం చదివి ఏ కార్యక్రమానికైనా బయలుదేరితే ఆ కార్యక్రమం సిద్ధి అవుతుంది, జయప్రదంతో మనం తిరిగి వస్తాము. కాబట్టి ఆ స్వామిని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఆంజనేయ స్వామి కానీ శ్రీరాముని కానీ అందరూ కూడా మన తోడు ఉండి, మన వెంట ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గుంటి ఆంజనేయ స్వామి వారు భగవంతుడు రామనామం అంటే ఆయనకి ఎంతో ప్రీతండి. ఆయన రామభక్తుడు. అలాంటిది ఈ స్వామివారు చిరంజీవి అండి. చిరంజీవుల్లో ఏడుగురు, అందులో ఆంజనేయ స్వామి కూడా చిరంజీవేనండి. ఈ వినుకొండ అనే పేరుకి రామనామం చెప్పింది జటాయు పక్షి కాబట్టి ఇది విన్నకొండ అని పేరు వచ్చింది. ఈ కొండకి ఎంతో పవిత్రమైన స్థానం ఉంది. అలానే గుంటి ఆంజనేయ స్వామి వారు ఎంతో మంది కోరికలు తీర్చి ఎంతో మంది అదృష్టంగా భావించి స్వామివారు ఎంతో మందికి అనుగ్రహం ఇచ్చారండి. అలాగనే ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఈ కమిటీ వాళ్ళు, చైర్మన్ వీళ్ళందరూ ఎంతో బాగా చేస్తారండి. ఈ రోజు 108 సార్లు చాలీసా పారాయణం జరుగుతుంది. స్వామివారి పారాయణంలో పాల్గొని భక్తులందరూ అనుగ్రహం పొందాలని వచ్చారండి. జై శ్రీరామ్.
ఉండు ఉండు విజయ.
మేడం, సైడ్ ఉంటుంది. మీ నలుగురు అలా కనబడుతున్నారు.
జై హనుమాన్. అందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా పవిత్రమైన రోజు, ఈ నెలే పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజు మన గుంటి ఆంజనేయ స్వామి మందిరంలో గుళ్ళో హనుమాన్ చాలీసా 108 సార్లు చదవటం కొరకు ఒక కార్యక్రమాన్ని మన కోటయ్య గారు, ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు ఆ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఎలా జరుగుతుందో ఏంటో అని భయపడ్డాము. కానీ చాలా చక్కగా మొత్తం 108 మంది కాదు, 208 మంది దాకా ఉన్నారు. చూస్తుంటే లెక్కేస్తే చాలా చక్కగా జరిగింది. ఈ కార్యక్రమం జరగటానికి కారణము ఏంటి అంటే ఆంజనేయ స్వామి, మన గుంటి ఆంజనేయ స్వామి కోరిన కోరికలను మనకి తీరుస్తారు. ఆ గుంటి ఆంజనేయ స్వామికి ఇరుపక్కలా కూడా చిన్న గూళ్ళు లాగా ఉన్నాయే, అందుకని ఆయన్ని ఇక్కడ మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ఒక లెటర్ రాసి అందులో పెడతారు. అందుకని తప ఆంజనేయ స్వామి అని పేరు. అసలు తప ఆంజనేయ స్వామి అంటే ఎవరికైనా ఏదన్నా సమస్య వచ్చి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ రెండు గుళ్ళల్లో లెటర్స్ పెట్టేవారట పూర్వం రోజుల్లో. ఆ యొక్క లెటర్ స్వామివారు చదివి వారికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎంబడే తీరిపోయేదంట. 40 రోజులు ప్రదర్శనలు చేయటం, 21 రోజులు ప్రదర్శనలు చేయటం, దెయ్యం పట్టినటువంటి వాళ్ళకి కానీ, ఈ పెళ్లి కానటువంటి వాళ్ళకి కానీ, ఏదన్నా రోగబాధలు ఉన్నటువంటి వాళ్ళకి కానీ, అన్నిటికి కూడా ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా తీరుస్తారు. అలాగే అసలు ఈ విగ్రహం అనేటువంటిది ఎవరు చెక్కలేదండి. ఇది అది స్వయంభూ ఆంజనేయ స్వామి వెలిశాడు ఇక్కడ. అది ఎలా అంటే ఒకప్పుడు గుంటలో ఉండేదన్నమాట. ఇప్పుడు కాలక్రమేణా మరి ఆ భక్తులు ఎక్కువైపోయి దాన్ని పైకి లేపి ఈ చుట్టూ కూడా బండలు అవి వేసి వెనక పక్కన మన గుడి పక్కనే కోనేరు ఉంది. ఆ కోనేరులో మునులు వచ్చి ప్రతిరోజు తెల్లవారుజామున 2ంటికి మునులు వచ్చి స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్ళేవారట. ఆ రకంగా మరి ఎంతో మంది ఈ పవిత్రమైనటువంటి ఈ గుడికి వచ్చి మరి సాక్షాత్తు రామచంద్రమూర్తి, సీతామాత, మరి లక్ష్మణ స్వామి, ఆ ఆంజనేయ స్వామి దగ్గరికి ఇక్కడికి వచ్చి వారు ఈ ప్రదేశం అంతా తిరిగి మన కొండ కూడా మరి రామలింగేశ్వర స్వామి అన్నారు. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తే ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. రాముల వారి విగ్రహాన్ని, మరి అమ్మవారిని, ఆ శివుణ్ణి ప్రతిష్ఠించి ఎంతో చక్కగా మరి ఇక్కడ కొండ మీద జరిగిన అమ్మవారిని ఆ లంకేశ్వరుడు తీసుకెళ్తుంటే జటాయు పక్షి వచ్చి ఆ జటాయు పక్షి చూసి ఆయన రాముల వారికి వార్త తెలియజేయటం వల్ల రాముల వారు ఆ యొక్క జటాయు పక్షి ద్వారా సీతామాత వెళ్ళినటువంటి దిక్కు అవి తెలుసుకోవటం వల్ల అది విన్నాడు కాబట్టి మన విన్నకొండ అని పేరు వచ్చింది. కాలక్రమేణా ఆ విన్నకొండ అనేటువంటిది వినుకొండగా మారిపోయింది. కానీ మన వినుకొండలో సాక్షాత్తు మరి ఈ యొక్క ఆంజనేయ స్వామిని దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళు భక్తిపూర్వకంగా వచ్చినా, లేదు మామూలుగా ఊరక చూడటానికి వచ్చినా, ఎలా వచ్చినప్పటికి కూడా ఆ ఆంజనేయ స్వామి మరి ఆశీస్సులు ఇస్తాడు. అలాగే ఆంజనేయ స్వామి కొండ మీదే కాకుండా మన చెట్టు మీద కూడా చెట్టు ఆంజనేయ స్వామి వెలిసాడండి. అది ఆ పూర్వం రోజుల్లో మహర్షులు మహాత్ములు వాళ్ళే చూసి దానికి ఆనమాలుగా మనకి ఆ యొక్క రంగులు దిద్ది ఆ యొక్క రూపాన్ని మనకి ఇచ్చారు. కాబట్టి అలాంటి ఆంజనేయ స్వామి మనందరికి కూడా ఆశీస్సులు ఇచ్చి నిండుగా మెండుగా దండిగా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ మనసులో ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ తీర్చాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరికీ కూడా జై శ్రీరామ్.